Hi friends, welcome to Sony creations. ఇవాళ డే 53 క్లాస్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ blouse stitching part 1 అండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకళ్ళకైతే thanks చెప్పాలి, ఒక సిస్టర్కి అయితే. నా వీడియోకి నిన్న ఓపెన్ బ్లౌజ్ కటింగ్ వీడియోకి ఫస్ట్ కామెంట్, అది కూడా పాజిటివ్ కామెంట్ వచ్చింది. Thank you sister. మీ పేరు నేనైతే చూడలేదు, అక్కడ కూడా లేదనుకుంటున్నాను. సో ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే thank you. ఇంకోసారి ఈ వీడియో కూడా రిప్లై ఇవ్వండి, నేను మర్చిపోలేను అదైతే మాత్రం. సో ఇంక క్లాస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం ఇలా కట్టేసి పెట్టుకున్నాం కదా, ఇది తీసుకోండి. అలాగే ఆది బ్లౌజ్ తీసుకోండి, ఒక టేప్ తీసుకోండి. అన్నీ ఇలా తీసుకొని ఒకేసారి కూర్చుంటే మీకు ఈజీ అవుతుంది, ఓకేనా? ఇదైతే ఉక్స్ పట్టి కోసం మన కట్ చేసాం కదా నెక్, బ్యాక్ నెక్ది అది. సో ఇవన్నీ తీసేసి వాళ్ళైతే బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఇవి రెండు చూపిస్తున్నాను, ఎక్కువ కాకుండా. సో ఫస్ట్ అయితే మనం నెక్ పీస్ కట్ చేస్తాం కదా బ్యాక్ నెక్ కోసం, ఆ క్లాత్ని ఇలా తీసేసుకొని ఇలా పొడవు ఎంత ఉందో చూసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే బిగినర్స్ కాబట్టి. సో 3 ఇంచులు ఉంది, అది కూడా 3 ఇంచులు ఉంటుంది. సో 3 ఇంచులు అయితే సరిపోతుంది నార్మల్గా. ఎప్పటికైనా కాజా పట్టి రైట్ సైడ్ మీద కాకుండా రాంగ్ సైడ్, అంటే కింద నుంచి రైట్ సైడ్ పై మీద ఉండాలి, రాంగ్ సైడ్ నుంచి ఇలా కిందకి పట్టి పెట్టేసి లోపలని ఇలా కుట్టేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చేత్తో ఇలా అనుకుంటే అనుగుతుంది. ఇలా 2 ఫోల్డ్స్ చేయాలి కాజా పట్టి. ఇలా చేసిన తర్వాత పైకి వస్తుంది అనమాట అదన్నది పట్టి అన్నది. ఒకసారి చూసుకోవాలి, 3/4 ఇంచు 1 ఇంచ్ అలా ఉంటే పర్లేదు, ఎక్కువ తక్కువ ఉంటే సెట్ చేసుకొని ఇప్పుడు మనం కుట్టాం కదా ఇందాక, ఆ కుట్టు కనిపించకుండా దాని మీద ఈ పట్టి పెట్టేసి ఇలా కుట్టుకోవాలి నీట్గా. ఇలా కుట్టేసి దానికి పక్కనే ఇంకో పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్, పావు ఇంచు చాలు. ఆ గ్యాప్తో ఇంకో స్టిచ్ వేసేస్తే గట్టిగా ఉంటుంది, బాగుంటుంది చూడ్డానికి కూడా. చూసారా ఎంత నీట్గా, నీట్ ఫినిషింగ్తో ఎంత బాగుందో. నెక్స్ట్ ఇలాగే ఒక పట్టి కూడా ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి నెక్ సైడా కాదా అన్నది. మళ్ళీ ఇటు సైడ్ కుట్టేశారు కొంతమంది, నెక్స్ట్ షోల్డర్స్ ఒకేలా ఉంటాయి సైడ్స్. సో అందుకని ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అది కూడా సేమ్ అదే క్లాత్ తీసేసుకొని ఇప్పుడు రైట్ సైడ్ మీద కుట్టాలి. ఇది మాత్రం ఖచ్చితంగా 2 ఫోల్డ్స్ పట్టి తీసుకొని ఖచ్చితంగా రైట్ సైడ్ మీద మాత్రమే ఇలా ఒక స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసేసి పక్కకి ఇలా అంటే కొంచెం అనుగుతుంది, ఖర్చులు అటు సైడ్ ఉండేటట్టు, ఓన్లీ పట్టి మీదే పడేటట్టు కుట్టు, మెయిన్ పీస్ మీద కాదు, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇలా పడేటట్టు ఇంకో స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇదంతా కట్ చేసిన తర్వాత ఎక్సెస్ క్లాత్ ఇలా లోపలికి ఇలా మడిచేసి ఇంకా పైన కుట్లేం కనిపించే ఇప్పుడు మనం వేసేది తప్ప. ఇప్పుడు మీ క్లాత్ ఉందనుకోండి, ఒక పావు ఇంచు ఇలా స్టిచ్ చేయండి. అప్పుడు అలా మనం హుక్స్కి హోల్స్ ఉంటాయి కదా, దానికి హుక్స్ కుడతాం కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. ఒకవేళ లేకపోతే పర్లేదు, ఉంటే మాత్రం ఇలా స్టిచ్ చేయండి. ఇది కూడా 3/4 ఇంచు అలా ఉంటే చాలు వెడల్పు అన్నది. ఇలా కుట్టేసేయాలి. చూసారా ఎంత నీట్గా బాగా వచ్చేసిందో ఫినిషింగ్.
ఇలా రెండు సమానంగా ఉన్నాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం నడుం పట్టి, దీన్ని అయితే ఇక్కడ జాయింట్ చేయకూడదండి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి జాయింట్ చేయకుండానే పావించు అలా ఆల్రెడీ అంచు ఉంటుంది కదా క్లాత్కి, అటు సైడే ఇలా పెట్టేసి ఒక పావించు ఫోల్డింగ్ చేసి కుట్టండి. నేనైతే జాయింట్ చేయలేదు, బాగా గమనించండి. మధ్యలో గ్యాప్ ఉందంటే దేనికి దానికి సపరేట్గా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా వెనక డాట్, ఆ డాట్ మనం ఆల్రెడీ మార్కింగ్ ఎలా చేసుకోవాలో నేను చెప్పాను. కరెక్ట్ అక్కడ డాట్ మనం పెట్టుకున్న దగ్గర ఇలా టక్ ఒకటి వేసేసుకొని స్టిచ్ ఒక పావించు కాజా పట్టి వేస్తున్నాను నేను ఫస్ట్. ఒక పావించు ఇలా లోపలికి కాకుండా ఇలా అటు కొంచెం వదిలేయాలి, హాఫ్ ఇంచ్ అయినా, ఎందుకంటే అటు ఫోల్డ్ చేసి కుట్టడానికని. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా ఒక పావించు గ్యాప్తో స్టిచ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇదిగోండి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి, ఖర్చులు అనేవి బయటికి రాకూడదు పోగులు, అందుకోసం ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ని ఇలా కొంచెం సైడ్కి చేసేసి టాప్ స్టిచ్ ఒకటి వేయాలి. ఈ స్టిచ్ ఓన్లీ పట్టీ మీదే పడాలి, ఓకేనా. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇది హెమ్మింగ్ కోసం అన్నమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయాలి. సో హెమ్మింగ్ కోసం ఒక లూజ్ స్టిచ్ వేయండి, చూడడానికి కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది కదా, బిగినర్స్ కాబట్టి ఒక లూజ్ స్టిచ్ ఇలా వేసేసుకోండి. సేమ్ ఇప్పుడు యాస్టీజ్ ఎలా అయితే స్టిచ్ చేసేసారో ఈ ఇటు సైడ్ వాటిని కూడా అలాగే ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇటు సైడ్ టాప్ స్టిచ్ వేసి మళ్ళీ ఒకసారి ఇటు స్టిచ్ లూజ్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి ఈజీగా. నేనైతే వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫార్వర్డ్ చేశాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. నేను ఇటైతే టక్స్ వేయడం మర్చిపోయాను, సో లాస్ట్లో వేసాను, మరేమి ఇబ్బంది లేదు అలా వేసుకున్నా కూడా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసేసుకొని ఇలా మనం ఆల్రెడీ క్లాత్ పెట్టేసుకున్నాం కదా, దానికి ఇలా రాంగ్ సైడ్ రైట్ సైడ్ మీద ఇలా క్లాత్ పెట్టేసి ఇలా పై టాప్ స్టిచ్ ఒకటి వేసేసేయండి. ఇంకా మిగిలిన ఎక్సెస్ క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేయండి. కొంచెం అటు ఇటు అయినా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు. నెక్స్ట్ ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి అంచు కుట్టండి హెమ్మింగ్ కోసం. ఇది కూడా మీరు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసిన పని అయితే ఇదంతా ఏం అవసరం లేదు. సో నేను మొత్తం లూజ్ స్టిచ్ వేయకుండా అటు కార్నర్ ఇటు కార్నర్ లూజ్ మామూలుగా అయితే కుట్టేశాను. సో ఇది అయిపోయింది. సేమ్ ఇది కూడా అంతే, సెకండ్ హ్యాండ్ కూడా మొత్తం ఇలా కుట్టేసి అతుకు అనేది వేసేసి వన్ సైడ్ వచ్చేటట్టు అయితే ఇలా కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, లేకపోతే మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Thank you all. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.